లోక నివాసులు పూజలు అందుకుంటాం. ముల్లోకాల్లోనూ ఉన్న తీర్థాలన్నింటిలోకి కూడా ఇది ఉత్తమోత్తమం అవుతుంది అని శంకరుడు స్వయంగా ప్రకటించాడు అనమాట. శంకరుడే స్వయంగా ప్రకటించాడు కాబట్టి అది అనుసరించారు అందరూ. విష్ణుమూర్తి అతడి అనుచరులు కూడా సంతోషించి శివుడికి నమస్కరించి యమలోకానికి తిరిగి వచ్చి అక్కడున్న మిగతా దేవతలందరికీ ఈ విషయం చెప్పారు. అందరూ కూడా శిరస్సులూపి బాగు బాగాని కొనియాడారు. విభూతి మహిమ ఇంతటిదా అని ఎంతగానో ప్రశంసించారన్నమాట. తీర్థం లభించిందని పితృదేవతలు మరింతగా సంబరపడ్డారన్నమాట. అక్కడ తీర్థం వాళ్ళకి తీర్థంగా వచ్చింది కదా అని దాని చెంత శివపార్వతుల మూర్తులు ప్రతిష్ఠించారు. నిత్యం పూజలు చేయని ఆరంభించారు. అప్పటిదాకా కూడా ఆ కుంభిపాక కోపంలో పడి ఉన్న ప్రాణికోట అంతా కూడా దివ్య విమానాలు అధిరోహించి కైలాసం చేరుకున్నారు. భద్రగణాలు అనే పేరుతో ఇప్పటికీ అక్కడే హాయిగా నివసిస్తున్నారు వాళ్ళు అంట. యముడు యమదూతలు కూడా ఇక చేసేది లేక ఆ తీర్థానికి సుదూరంగా మరొక కుంభిపాకం కుండం కొత్తగా నిర్మించుకున్నారు. ఇక నేటి నుంచి శైవులు ఎవరూ కూడా దీని దరిదాపులకి రాకూడదని గట్టి నిషేధం విధించారు అట. ఇంకా ఊర్ధ్వ పుండ్ర ధారణ. ఊర్ధ్వ పుండ్ర ధారణ. నారద, ఇది భస్మ పుండ్రాల మహిమ ఇప్పటికీ కూడా సమగ్రంగా చెప్పడమైంది. ఇక వైష్ణవాగమాలు చెప్పే ఊర్ధ్వ త్రిపుండ్రాల గురించి చెప్తాను, ఆలకించు. దాని వర్ణాలు, మంత్రాలు, దేవతలు, ఫలాలు అన్నీ కూడా సమగ్రంగా చెప్తాను, తెలుసుకో. ఇక్కడ పర్వతాగ్రం నదీ తీరం విశేషించి శివక్షేత్రం సముద్ర తీరం, పుట్ట తులసి కోట అది. వీటిలో ఎక్కడి నుంచైనా మృత్తికను సేకరించవచ్చు. మట్టి కదా మృత్తికంటే మరి ఇంకా ఏ మృత్తిక కానీ పనికిరాదు. నల్లమట్టి శాంతికరం, ఎర్రమట్టి వశ్యకరం అన్నమాట, పసుపు మట్టి శ్రీకరం, తెల్లమన్ను ధర్మప్రదం అని. అర్థమవుతుందా? నల్లమట్టి అనేది శాంతికరం, ఎర్రమట్టి వశం చేసుకుంటుంది అన్నమాట, వశ్యకరం. పసుపు మట్టి శ్రీకరం, శుభంగా ఉంటుంది అని. తెల్లమన్ను ధర్మపదం, ధర్మబద్ధంగా ఉంటుందని. ఈ మట్టిని బొటనవేలుతో ఊర్ధ్వపుండ్రంగా పెట్టుకుంటే పుష్టికరం అని, నడిమి వేలుతో పెట్టుకుంటే ఆయుష్కరం అని, అనామికతో పెట్టుకుంటే భుక్తిదాయకం అని. ఆ మట్టిని చూసారా, విన్నారా? బొటన వేలుతో ఊర్ధ్వ పెట్టుకుంటే పుష్టిగా ఉంటామంట. నడిమి వేలుతో అంటే మధ్యలో పెద్ద పెద్ద వేలుతో పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుంది అంట. అనామిక అంటే the finger చూపిస్తాం కదా, ఏలు చూపించేది అనామిక అంటే ముక్తిదాయకంగా ఉంటామంట. చూపుడు వేలుతో పెట్టుకుంటే ముక్తిదాయకం అంట. ఈ నాలుగే వేళ్లే ఉపయోగించాలి, గోల్డ్ తాకనివ్వకూడదని చెప్తున్నారు ఇక్కడ. ఈ నిలువుబొట్టు దీపం ఒత్తిలా గాని వేణుపత్రంగా గాని అంటే వెదురు ఆకు తామర మొగ్గలా గాని తీర్చిదిద్దుకోవాలి. ఇక్కడ చూసారా?